నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఎమ్మెల్యేలుగా గెలిచిన మంత్రి పదవి ఇస్తామంటే ముందుగా కోరుకునేది రెవెన్యూ శాఖనే. రెవెన్యూ శాఖను తీసుకునే వీరంతా సేవ చేస్తారనుకుంటే అది చాలా పొరపాటు. రెవెన్యూ శాఖలో ఆదాయము ఇబ్బడి ముబ్బడిగా ఉంటుంది. ఎందుకంటే రెండు చేతులా సంపాదించుకొని కోట్లకు పడగలెత్తవచ్చు అనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తన వారికి కావలసినంత కూడబెట్టవచ్చు. ఏదైనా తేడా వస్తే కోర్టులు వాయిదాలు ఉన్నాయనే ధైర్యం, ప్రజలకు పనికి వచ్చే పనులు చేయాల్సిన రెవెన్యూ శాఖలో లంచాల అవతారాలు, అవినీతి తిమింగలాలు రాజ్యం వెళ్తున్నాయి. ఈ క్రమంలో రెవెన్యూ శాఖను పూర్తిగా ప్రక్షాళన చేయాలని డిమాండ్ చేస్తుంది Forum for Anti Corruption and Human Rights సంస్థ. రాష్ట్ర ప్రజలకు నేరుగా సంబంధించిన కీలకమైన శాఖ రెవెన్యూ శాఖ డిపార్ట్మెంట్. భూముల రికార్డులు, పాస్బుక్స్, వారసత్వ హక్కులు, రిజిస్ట్రేషన్లు, పన్నులు, సర్టిఫికెట్ల వంటి అనేక సేవలు ఈ శాఖ పరిధిలో ఉంటాయి. కానీ సంవత్సరాలుగా ఈ శాఖలో అవినీతి, లంచాల వ్యాపారం, అధికారుల నిర్లక్ష్య బహిరంగ రహస్యం అయిపోయింది. భూస్వామ్య రికార్డులు మార్పులు ప్రధానమైంది. రికార్డులు తారుమారు చేసి అక్రమంగా భూములు బదిలీ చేయడం, లంచం లేకుండా ఏ పని జరగడం లేదు. సర్టిఫికెట్ జారీ, భూమి పాస్బుక్ మ్యూటేషన్ వంటి పనుల కోసం ప్రజలపై లంచం ఒత్తిడి చాలా పెరిగిపోతుంది. ఇక అక్రమ నిర్మాణాలకు సహకరించడం అధికారులకు అలవాటైపోయింది. అక్రమ నిర్మాణాలు, ఎన్క్రోచ్మెంట్లకు రెవెన్యూ సిబ్బంది తమ వంతు సహకారం అందిస్తున్నారు. ఇక నకిలీ పత్రాల హడావుడి అంతా ఇంతా కాదు. ఫేక్ డాక్యుమెంట్ల ఆధారంగా రిజిస్ట్రేషన్ చేయడం పరిపాటి అయిపోయింది. రైతుల పట్ల తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు రెవెన్యూ సిబ్బంది. రైతుల భూములను పరిశీలించకుండా కార్పొరేట్ కంపెనీలకు లబ్ధి చేకూరేలా అక్రమ చర్యలు తీసుకుంటున్నారు. దీంతో రైతులు, సాధారణ ప్రజలు ఎన్నో నెలల తరబడి తిరుగుతూ విసిగిపోతున్నారు. ఒక చిన్న తప్పు సరిచేసుకోవాలన్నా వందల నుంచి వేల రూపాయల వరకు లంచం చెల్లించాల్సి వస్తూనే ఉంది. మరి పేదవారు తమ హక్కుల కోసం చట్టపరంగా ఉన్న హక్కులను కూడా వదులుకోవాల్సిన దుర్భర పరిస్థితి నెలకొని ఉంది. అయితే దీనికి పరిష్కార మార్గాలు లేవా అంటే ఉన్నాయి. కానీ వాటిని అమలు పరిచే వారెవ్వరు అన్నది ప్రశ్నార్థకంగా మారిపోయింది. డిజిటల్ రికార్డులు, ఆన్లైన్ సేవలు పారదర్శకంగా నిర్వహించడం ఒకటి. విజిలెన్స్, యాంటీ కరప్షన్ విభాగాలు రెగ్యులర్గా తనిఖీలు చేయడం చేయాలి.
లంచం అడిగిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా గ్రామ స్థాయిలో అవగాహన కల్పించడం, హెల్ప్ లైన్ల ద్వారా ప్రజలకు సహాయం చేయడం. మొత్తం మీద రెవెన్యూ శాఖలో అవినీతి సమస్య ప్రజల దైనందిన జీవితాన్ని నేరుగా ప్రభావితం చేస్తుంది. లంచం లేకుండా ఏ పని జరగదు అన్న వాదన ఈ శాఖకు అంటుకుపోయింది. పారదర్శకత, సాంకేతికత, కఠిన చర్యలతోనే ఈ సమస్య తగ్గే అవకాశం ఉంది. లంచం లేకుండా పని జరగదు అనే భావన నుంచి ప్రజలను బయటపడవేయగలగాలి. రెవెన్యూ కార్యాలయాల్లో రోజు జరిగేది సేవలు అందించజేయడము లేక దోపిడినా అన్న అనుమానం కలిగే స్థాయి నుంచి ప్రజల అభిప్రాయాన్ని మార్చాలి. ప్రభుత్వాలు ఎన్ని మారినా, మంత్రులు ఎందరు మారినా ఈ అవినీతి పాలన మాత్రం మారడం లేదు. పైకేమో డిజిటల్ రికార్డులు, ఆన్లైన్ సేవలు అందుబాటులోకి వచ్చినా ఆన్లైన్లోనే ఫైల్ వేసిన పౌరుడు ఆఫీసు మెట్లెక్కకపోతే పని జరగదనేది వాస్తవం. ఇంకా ఇది కొనసాగుతూనే ఉంది. ఈ పరిస్థితుల్లో పూర్తిగా దెబ్బతిన్న ప్రజల విశ్వాసం తిరిగి పునరుజ్జీవం పోసుకోవాలి. న్యాయం కోసం పోరాల్సిన ప్రజలు అధికారుల కరుణకు బానిసలైపోకుండా చూడాలి. వ్యవస్థ పట్ల విసుగు, అసహనం పెరిగిపోకుండా చూసుకోవాలి. నిజంగా ఇప్పుడు అవసరమైంది దృఢమైన రాజకీయ సంకల్పం, కఠినమైన శిక్షలు, పూర్తి స్థాయి పారదర్శకత. లంచం అడిగిన అధికారిని కేవలం సస్పెండ్ చేయడం సరిపోదు. చట్టపరంగా శిక్షించి ప్రజల్లో విశ్వాసం కలిగించాలి. రెవెన్యూ శాఖలో అవినీతి ఒక శాఖ సమస్య మాత్రమే కాదు, అది సమాజంపై నేరుగా పడే భారం కూడా. ప్రజాస్వామ్యం నిబద్ధతకు ఇది పెద్ద సవాల్. ఈ వ్యవస్థను శుభ్రం చేయకపోతే భూమి హక్కుల నుంచి సాధారణ పౌరుల సేవల వరకు ప్రతి అడుగులోనూ ప్రజలు మోసపోతూనే ఉంటారు. కనుక రెవెన్యూ శాఖ పూర్తిగా ప్రక్షాళన జరగాలని కోరుకుంటాం. ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. ఇలాంటి కథనాలకు Global 360 TVని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.